హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu యూట్యూబ్ ఛానల్కు welcome friends, welcome. అలాగే ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఈరోజు మనం శివలింగం ఆకారం వెనుక ఉన్న మార్మికత దాని గురించి తెలుసుకుందాం. శివలింగ సమీపంలో మామూలుగా ఓం నమ శివాయ అనే మూలమంత్రాన్ని మనం జపం చేస్తూ ఉంటాం. అలా చేస్తూ ఉండడం వలన అక్కడ ఒక శక్తి వలయం ఏర్పడుతుందన్నమాట. దాని ద్వారా ధ్యానం చేసే వ్యక్తి దృష్టికోణంలో మార్పు వస్తుంది అని శివపురాణం కూడా వెల్లడిస్తూ ఉందన్నమాట. జ్యోతిర్లింగ దేవాలయాలలో ఉండే శివలింగాలకు ఎన్నో ప్రత్యేకతలు ఉంటాయి ఫ్రెండ్స్. అక్కడ ఎన్నో బలమైన శక్తి వలయాలు ఏర్పడతాయని, వాటి వలన మానవులకు ఎంతో మంచి జరుగుతుందని మనము పూర్వం నుంచి ఎన్నో గ్రంథాలు దాని వివరాల గురించి పేర్కొన్నారు ఫ్రెండ్స్. అలాగే మనకు రాగి శివలింగాలు కంబోడియా, థాయిలాండ్, వియత్నాంలలో కనిపిస్తాయి ఎక్కువగా అన్నమాట. రాగి ద్వారా ఏం జరుగుతుంది? మనకు జనరల్గా కూడా రాగి ద్వారా శక్తి ప్రసారం జరుగుతుంది అనే విషయం మనకు తెలుసు. ఆ రాగి లింగాలను నీటిలో పెట్టినప్పుడు వాటి నుంచి ఏమవుతుందంటే కొంత శక్తి ప్రసారం అవుతుంది, అంతే కదా ఫ్రెండ్స్. కుబ్జిక తంత్ర, రుద్ర, యమల తంత్ర గ్రంథాలలో కూడా ఈ రాగి లింగాల గురించి కూడా కొంచెము దాని గురించి విశిష్టతను, దాని యొక్క ప్రాముఖ్యతను గురించి వివరించినారనమాట. కొన్ని ప్రాంతాల్లో స్ఫటిక లింగాలు కూడా మనం చూస్తాం. అలాగే కొన్ని తంత్రశాస్త్రాలలో పాదరసంతో చేసిన శివలింగాలకు అక్కడ ఆ ప్రస్తావన కూడా ఉంది. అంటే రాగివే కాకుండా పాదరసంతో చేసిన శివలింగాలు వాటి యొక్క విషయాన్ని కూడా కొన్ని గ్రంథాలలో రచించారనమాట. అంటే వాటి గురించి వివరించారు అక్కడ. ఈ అన్ని శివలింగాలన్నీ ఈ విశ్వంలో నిబిడీకృతమై ఉన్న ఒక శక్తిని ఒక ధారలా చేసి వాటిని ఈ భౌతిక ప్రపంచంలోని వ్యక్తులతో అనుసంధానించడానికి సహకరిస్తాయని శాస్త్రాలు పేర్కొంటాయి. అంటే ఈ విశ్వంలో ఉన్న ఆ శివలింగాలన్నీ ఏమవుతుంది, ఒక శక్తి ధారలాగా, అంటే అవన్నింటి నుంచి ప్రవహించే శక్తి ఒక ధారలాగా మన మనుషులకు అనుసంధానమవుతాయి అని శాస్త్రాలు కూడా పేర్కొంటున్నాయి. మనము ఋషుల గురించి మనం తెలుసుకున్నామంటే ఫ్రెండ్స్, మన పూర్వ గ్రంథాలు, శాసనాలు వాళ్ళ అక్కడ కూడా చూస్తే కొందరు ఋషులకు శివలింగాలకు ఏదో ప్రత్యేక సంబంధం ఉన్నట్లు మనకు గోచరింపబడుతుంది, అంటే మనకు తెలుస్తుంది. ఉదాహరణకు అగస్త్య మహాముని శివలింగాలకు ప్రత్యేకమైన సంబంధం ఉంది ఆ మహర్షికి. అతను దక్షిణ భారతం దేశం నుంచి అగస్త్యుడు కొన్ని ప్రత్యేకమైన శివలింగాలను తీసుకొని దక్షిణ ఆసియాకు వెళ్ళాడు అని మనకు రచనల ద్వారా తెలుస్తుంది. అంటే ఆ ఒక్క ఆధారం అటువంటిది ఆ విషయమే కాకుండా మనము ఇప్పుడు వియత్నాము, కంబోడియా, థాయిలాండ్లో చూస్తే అక్కడ ఎన్నో శాసనాల్లో ఆ అగస్త్య మహాముని ప్రస్తావన ఉంది. అగస్త్యుడు అంటే ఇక్కడి నుంచి అక్కడికి దక్షిణాసియాకు ఎన్నో శివలింగాలను తీసుకొని పోయినాడనమాట. అవన్నీ అక్కడ మనకు ఆ థాయిలాండ్ల యొక్క అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అవి అక్కడ శాసనాల్లో కూడా ఈ అగస్త్య మహాముని పేరు కూడా వినిపిస్తూ ఉంది మనకు. వియత్నాం మ్యూజియాల్లో కూడా మనం ఆ లింగాలను చూడవచ్చు అన్నమాట. అంటే ఇదే విధంగా మహాభారతంలో మార్కండేయ మహర్షి శివలింగం దగ్గర ధ్యానం చేస్తుంటే మహాప్రళయం వస్తుంది అని సంకేతం కూడా వచ్చింది అని మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్. అంటే చూడండి, మరి ఆ శివలింగాలకు ఎంతో ప్రత్యేకత ఉంది, ఆ మర్మం దాగి ఉంది. అంటే వాటి నుంచి వెలువడే ఆ వేవ్స్ అవి మనం అక్కడ వాటికి దగ్గరలో ధ్యానం చేస్తే కూడా ఆ వేవ్స్ అక్కడ ఉన్న అవన్నీ మనకు చక్కగా అందుతాయి. అంతేకాకుండా మనము ఆ అనుసంధానం అయితే ఆ విశ్వంతో అనుసంధానమైనట్లు మనకు అక్కడి నుంచి కొన్ని మెసేజెస్ కూడా వస్తాయి. చూడండి, అప్పుడు మార్కండేయ మహర్షికి ప్రళయం వస్తుంది అనే మెసేజు మరి ధ్యానం చేస్తూ ఉంటే తెలిసింది. కాబట్టి మనం కూడా అలా ధ్యానం చేసి ఎన్నో మెసేజెస్ తీసుకోవచ్చు ముందు జరిగే వాటి గురించి కూడా. అంతేకాకుండా మరి ధ్యానం అనే దాన్ని ప్రతి దగ్గర ప్రస్తావిస్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. కాబట్టి లైఫ్లో చక్కగా మనం ధ్యానం చేద్దాము. మరి ధ్యానం చేసే పద్ధతి అందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్స్. మరి ఎలా చేయాలి అంటే సుఖాసనంలో కూర్చోవాలి, వేళ్లలో వేళ్ళు పెట్టుకోవాలి, కళ్ళు రెండు సుతారంగా మూసుకొని మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. ధ్యానం ఎంతసేపు చేయాలి? మరి మన వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు తప్పకుండా ధ్యానం చేయాలి ఫ్రెండ్స్. ధ్యానం చేయండి, ఆరోగ్యంగా జీవించండి, ఆనందంగా జీవించండి, ధ్యాన ప్రచారం చేయండి friends. Thank you. Hi.